Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగం మీద చిన్న చిన్న కురుపుల్లాగా వస్తున్నాయి లేదా పుల్లలాగా వస్తున్నాయి అని దీనికి చిట్కా ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతున్నారు. అయితే ఈ పుండ్లు రెండు రకాలు ఉంటాయి. అంటే ఒకటి సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అంటే ఒకరి నుంచి స్త్రీ నుంచి పురుషులకు వచ్చేటువంటి సుఖ వ్యాధులు. రెండవది స్కిన్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, దురద లేదంటే చెమట వల్ల కానివ్వండి, మంట over heat, body over heat వల్ల కానివ్వండి వచ్చేటి రెండు ఉంటాయి. ఇందులో వచ్చేసి మొదటిది సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. దీని గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో సహజంగానే మీరు ఎవరితో పార్టిసిపేట్ చేయకుండా కూడా మీకు అంగం మీద వచ్చేటువంటి కురుపులను, పుండ్లను, దద్దులను తగ్గించుకుంటే ఒక చిన్న సులువైన చిట్కా తెలుసుకుందాం. దీనికి కావాల్సింది రెండే రెండు ఐటమ్స్. ఒకటి కరక్కాయ పెచ్చులు, రెండోది అంతే మోతాదులో సమానంగా జీలకర్ర. జీలకర్ర చూర్ణము, కరక్కాయ చూర్ణం రెండు సమభాగాలుగా తీసుకొని, లేదంటే వాటిని నీళ్ళలో వేసి మెత్తగా దంచి దాన్ని మంచిగా ముద్దలాగా చేసి అంగం మీద పుండ్లు కానీ కురుపులు కానీ ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని అంటించి ఒక క్లాత్తో కట్టుకొని రాత్రి పడుకొని తెల్లారి తీసేయండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే అంగం మీద వచ్చేటువంటి మామూలు పుండ్లు, కురుపులు, దద్దులు, ఎలర్జీలు ఏవైనా సరే పూర్తిగా తగ్గిపోతాయి without any side effects. So సహజంగా చాలా మంది అండర్ వేర్స్ టైట్గా ఉండడం, లేదా తడి అండర్ వేర్స్ వేసుకోవడము, హెయిర్ పెంచుకోవడం వల్ల చెమట, దద్దులు, దురద గోకడం వల్ల ఇంకా ఎక్కువగా పెంచడము, లేదా బాడీ ఓవర్ హీట్ వల్ల చెమట చేరి అక్కడ ఎలర్జీ లాగా తయారవ్వడము కానివ్వండి, స్కిన్ డిసీజెస్ లేదు అని అంటే కొంతమందికి ఎలర్జీ, ఎగ్జా ఎగ్జిమా ఇలాంటి వాటి వల్ల కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. అలాంటి వారికి చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా దీంతో పాటు మీరు రోజుకు ఒక రెండు లేదా మూడు సార్లు వాముని ఇరవై నాలుగు గంటలు కనుక మీరు నీటిలో నానబెట్టుకొని ఆ నీటితో ప్రతిరోజు మూడు సార్లు కనుక శుభ్రంగా అంగాన్ని కడుక్కున్నట్లయితే కనుక అంగానికి ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోయి మంచి యాంటీబయాటిక్ లాగా అది పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ రెండు చిట్కాలు కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తాయి. ఇంట్లో కూర్చొని కూడా మనం దీన్ని ప్రయోగించుకోవచ్చు. సమస్య ఒకవేళ హెవీగా ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. దీనికి కోసం మీరు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మేము తప్పకుండా మా వంతు ప్రయత్నంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసే ప్రయత్నం చేస్తాము. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.